సామెతలు తొమ్మిదవ అధ్యాయము అందులో ఉన్న పద్దెనిమిది వచనములు జ్ఞానము నివాసమును కట్టుకుని దానికి ఏడు స్తంభములను చెక్కునినది పశువులను వధించి ద్రాక్ష రసమును కలిపియున్నది భోజన పదార్థములను సిద్ధపరిచియున్నది తన పనికత్తెల చేత జలునను పిలువనంపినది పట్టణమందలి మెట్టల మీద అది నిలిచి జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది తెలివి లేని వారితో అది ఇట్లనుచున్నది వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి నేను కలిపిన ద్రాక్షారసమును పానము చేయుడి ఇక జ్ఞానము లేనివారయ్యుండక బ్రతుకుడి తెలివి కలుగజేయు మార్గములో చక్కగా నడువుడి అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకునను భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును అపహాసుకుని గద్దింపకము యెడల వాడు నిన్ను ద్వేషించును జ్ఞానము గలవాని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నందును నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును యందు భయభక్తులు కలిగియుండుటయే జ్ఞానమునకు మూలము పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము నా వలన నీకు దీర్ఘాయువు కలుగును నీవు జీవించు సంవత్సరములు అధికములగును నీవు జ్ఞానివైన యెడల నీ జ్ఞానము నీకే లాభకరమగును నీవు అపహసించిన ఎడలా దానిని నీవే భరింపవలను బుద్ధిహీనత అనునది బొబ్బలు పెట్టునది అది కాముకురాలు తెలివి తెలివిలేదు అది తన ఇంటి వాకిట కూర్చుండను ఊరి రాజ వీధులలో పీఠము మీద కూర్చుండను ఆ దారిని పోవు వారిని చూచి తమ త్రోవను చక్కగా వెళ్ళువారిని చూచి జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని వారిని పిలుచును అది తెలివి లేనివాడొకడు వచ్చుట చూచి దొంగిలించిన నీళ్లు తీపి చాటున తినిన భోజనము రుచి అని చెప్పును అయితే అచ్చట ప్రేతలున్నారనియో దాని ఇంటికి వెళ్ళువారు పాతాల కూపములో ఉన్నారనియో వారికి ఎంత మాత్రమునూ తెలియలేదు ఇంతటితో సామెతలు తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు పూర్తి చేయబడినవి